40 సంవత్సరాలు దాటినా కూడా యంగ్గా మనం అసలు ఎలా ఉండాలి, ఎలా కనిపించాలి? చాలామంది అడిగే క్వశ్చనే, సార్ నాకు జుట్టు తెల్లబడిపోతుంది, లేదా జుట్టు ఊడిపోతుంది, నా స్కిన్ బాగా లూజ్ అయిపోతుంది, లేకపోతే బాగా కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ లాగా వచ్చేస్తున్నాయి, డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి, ఏం చేయాలి? 40 తర్వాత మనం ఇంకా ముసలోళ్ళు అయిపోవాల్సిందనా, యంగ్గా కనిపించమా? మనకి ఒక ఫీలింగ్ ఉంటుంది లోపల, దాన్ని మనం ఎలాగ మనం యవ్వనంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అన్నది క్వశ్చన్స్ తరచు వస్తూనే ఉంటాయి. First of all, anti ageing creams లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ లోషన్స్ ఇవన్నీ పక్కన పెడితే మన యంగ్ are youthfulness అనేది విత్ ఇన్ ఫ్రమ్ ఇన్సైడ్, అంటే లోపల నుంచి రావాలి. సో మన సెల్స్ రిపేర్ అవుతూ ఉండటం, ఆ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం అనమాట. సెల్లో ఉండే ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిస్తే మన శరీరంలో ఉన్న సెల్స్ హెల్తీగా, స్కిన్ టోన్ చాలా హెల్తీగా అండ్ అలా నీట్గా మెయింటైన్ అవుతుంది. కొన్ని కొన్ని చూద్దాం కారణాలు ఎలా అవ్వచ్చని. ఫస్ట్ ఆఫ్ ఆల్, బయటకు వెళ్ళినప్పుడు మనం ఒకవేళ బైక్లో వెళ్తాం అనుకోండి, హెల్మెట్ పెట్టుకుంటాం. అలాగే హాఫ్ హ్యాండ్స్ వేసుకునే వాళ్ళు లేకపోతే ఫుల్ హ్యాండ్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. మేమేం చెప్తామంటే హాఫ్ హ్యాండ్స్ నుంచి ఫుల్ హ్యాండ్స్కి వెళ్తూ, అలాగే మీరు వ్యాయామం చేస్తున్నప్పుడు మాత్రమే హాఫ్ హ్యాండ్స్ వేసుకుని తర్వాత మీరు ఫుల్ హ్యాండ్స్ వేసుకుని వెళ్ళొచ్చు. ఈ ప్రకారంగా మీ స్కిన్ డ్యామేజ్ పొల్యూషన్ నుంచి కొంతవరకు సేవ్ అవుతుంది. 2, హైడ్రేషన్ లెవెల్స్. మన శరీరానికి సరైన మోతాదులో హైడ్రేషన్ లెవెల్స్ ఇవ్వకపోతే స్కిన్ అనేది బాగా డిహైడ్రేట్ అయిపోయి దాంట్లో ఉన్న షైనింగ్ అనేది పోతుంది. కాబట్టి వాటర్ కూడా సరిగ్గా ఇవ్వాలి. 3, యాంటీ ఆక్సిడెంట్స్. మన శరీరం ఒక ఫ్యాక్టరీ లాంటిది, ఒక కెమికల్ ఫ్యాక్టరీ లాంటిది. ఈ కెమికల్ ఫ్యాక్టరీలో చాలా వేస్ట్ ప్రొడక్ట్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ అంటాం. ఆ ఫ్రీ రాడికల్స్ ప్రొడ్యూస్ అవటం వల్ల మంచిగా ఉన్న కణం కాస్త దాని స్ట్రక్చర్ని లూజ్ అయిపోతుంది. Because ఈ ఫ్రీ రాడికల్స్ వచ్చి దాన్ని అటాక్ చేస్తుంటాయి, కొడుతుంటాయి. కొట్టేసరికి ఈ సెల్స్ అన్ని డ్యామేజ్ అవుతుంటాయి. మరి డ్యామేజ్ అవ్వడం ఇదంతా సహజ సాధారణం. కానీ మరి డ్యామేజ్ అయ్యాక కొత్త సెల్స్ ప్రొడ్యూస్ అవ్వాలి కదా. ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయ్యే కొద్దీ మరి డ్యామేజ్ ఎక్కువ అవుతుంది కదా. ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వకుండా తక్కువగా చేయాలి అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఫుడ్స్ తీసుకోవాలి, విటమిన్ సి రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్, లెమన్, ఆమ్లా, ఇవి చాలా మంచి సోర్స్ ఆఫ్ విటమిన్ సి, అలాగే మన స్కిన్కి చాలా ఉపయోగపడే విటమిన్. నెక్స్ట్, మన శరీరానికి చాలామంది అనుకుంటారు ఈ విటమిన్ సి లేదా విటమిన్ ఈ వాడితే కనుక చక్కగా నా స్కిన్ బాగుపడిపోతుంది అనుకుంటారు. కానీ చాలామంది తెలియని పాయింట్ ఏంటంటే ప్రోటీన్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ ఎంత అవసరం అంటే మన శరీరానికి కనుక ప్రోటీన్ కనుక సరిగ్గా ఇవ్వకపోతే మజిల్ రిపేర్ అనేది జరగదు. మజిల్ రిపేర్ కనుక జరగకపోతే ఫేస్కి కానీ లేకపోతే మన శరీరానికి కానీ స్ట్రక్చర్ అనేది పాడైపోతుంది. ఎందుకంటే 35 నుంచి 40 సంవత్సరాల తర్వాత మజిల్ డీజనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. శరీరంలో మజిల్ తగ్గిపోతూ ఉంటుంది.
దాన్ని మనం ఆహారం ద్వారా, మనం చేసే వ్యాయామం ద్వారా వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. ఈ బ్యాలెన్స్ కనుక తప్పితే శరీరంలో మజిల్ లాస్ అనేది జరుగుతుంది. మజిల్ లాస్ జరిగితే స్కిన్ అనేది బాగా డల్ అయిపోతుంది. సో మన స్కిన్ కిందన ఫ్యాట్, మజిల్ సరైన పోర్షన్స్లో మెయింటైన్ చేసుకోగలిగితేనే మనకు ఆ స్ట్రక్చర్ మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే ఆ స్ట్రక్చర్ అయితే మెయింటైన్ అవ్వదో మనం 40 సంవత్సరాల్లోనే 60 సంవత్సరాల కనబడుతుంటాం. కాబట్టి మనం ప్రోటీను, వాటరు, ఈ యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే విటమిన్ సి రిచ్ ఫుడ్స్ని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో యాంటీ ఆక్సిడెంట్స్ అంటే అన్ని బెర్రీస్లో ఉంటుంది. For example grapes, strawberries, cranberries, blueberries, అలాగే మనకి దగ్గర మనకి దొరికే అన్ని ఫ్రూట్స్, మనకి సీజనల్ ఫ్రూట్స్ ఏది దొరికినా కానీ వదలద్దు. At least papaya very and good antioxidant. అలాగే పైనాపిల్ మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ బయటకు పెడుతుంది. సో డీటాక్సిఫికేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. లివర్ని మనం అప్పుడప్పుడు కడుక్కుంటూ ఉండాలి. ఎలా కడుక్కుంటూ ఉండాలి? ఏది పడితే అది ఇచ్చేసి కాదు, ఆ రోజు దానికి రెస్ట్ ఇచ్చి.